హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్గా ఆ గణపయ్యకి ఎంతో ఇష్టమైన పాల తాలికల రెసిపీని చేసి చూపించబోతున్నానండి. పాల తాలికల రెసిపీ చేసేటప్పుడు కొలతలు అనేవి కరెక్ట్గా ఉండాలండి. బెల్లంతో చేస్తాం కాబట్టి పాలు విరగకుండా కూడా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నానండి. పాల తాలికల రెసిపీ అనేది చేత్తోనే ఒత్తుకొని ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పాల తాలికలు అనేది ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వస్తాయండి. పాల తాలికల పాయసం అనేది ఈజీగా టేస్టీగా చేసుకొని వినాయక చవితి రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. ఆ ఈజీ ప్రాసెస్ చూసే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. తాలికల payasam prepare చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యం వేసుకోండి. బియ్యంలో నీళ్లు పోసుకొని ఒకసారి కడిగి తీసుకొని మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని పావు గంట సేపు నానబెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం అనేది పదిహేను నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు బియ్యం పిండితో తాలికలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోండి. నీటిలోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. తాలికలు అనేవి తినేటప్పుడు చప్పగా లేకుండా ఉండడం కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడి కూడా వేసుకోండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ బెల్లం కరిగి వాటర్ అనేది కొద్దిగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని కలుపుకోండి. పొడి బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. అదే మీరు తడి బియ్యం పిండి తీసుకున్నారంటే ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. మనం పొడి బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఈ కొలత వాటర్ సరిపోతుందండి. ఒకసారి గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన తర్వాత చేత్తో ఇలా బాగా ఐదు నిమిషాల పాటు ఒత్తుకోండి. పిండిని సాఫ్ట్గా ముద్దలాగా చేసుకున్న తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని తాలికలాగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాలికలు ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకోవడం కష్టము అనిపిస్తే జంతికలు గొట్టం ఉంటే అది తీసుకొని అందులో కూడా వేసుకొని తాలికలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేత్తో ఒత్తి తీసుకున్నానండి తాలికల్ని. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. చూసారు కదండి, తాలికలు మొత్తం ఎలా చేసుకున్న తర్వాత తాలికలు చేసుకున్న పిండి కొద్దిగా పిండిని ఉంచేసుకోండి. ఆ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోండి. అనేది గడ్డలేమి లేకుండా థిక్ పేస్ట్గా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అదే మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాక అందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని కూడా పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరగబెట్టుకోండి. బెల్లం అనేది పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది.
ఇలా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోండి. బెల్లం నీళ్ళు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఈ సగ్గుబియ్యం అనేది టూ మినిట్స్ పాటు ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి మూడు కప్పుల వరకు పాలును వేసుకోండి. మూడు కప్పులు అంటే ఒక లీటర్ పాలు వరకు వేసుకోండి. చిక్కగా ఉన్న పాలను తీసుకోండి, అప్పుడే పాల తాలూకుల పాయసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు వేసుకున్నాక ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. మనం సగ్గుబియ్యం వేసాం కదండి, సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోతే పాలలో పైకి తేలిపోతాయండి. అలా ఉడికిన తర్వాత ముందుగా తాలికలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలికలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచేయండి, వెంటనే కదపకండి. తాలికలు అనేది వెంటనే కలిపిస్తే విరిగిపోతాయండి. ఒక నిమిషం పాటు అలా ఉంచుకున్న తర్వాత అప్పుడు కలుపుకోండి. వెంటనే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలికలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక తాలికలు ఉడికాయో లేదో ఇలా స్పూన్తో చెక్ చేసి చూసుకుంటే తాలికలు ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా బియ్యం పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం పిండి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ తాలికలు అనేవి ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇదంతా దగ్గర పడిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా వదిలేయండి. టూ మినిట్స్ అయిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వడకెట్టి పాయసంలో వేసుకోండి. బెల్లం వాటర్ అనేది పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పుడే పాలు అనేవి విరగకుండా ఉంటాయి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటే మన తాలికల పాయసం అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులోకి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకొని అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఈ కొలతలతో ప్రిపేర్ చేశారంటే పాల తాలికల పాయసం రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకున్న పాల తాలికల పాయసం అనేది వినాయక చవితి రోజు ఈజీగా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. నేను చెప్పే కొలతలతో టిప్స్తో చేశారంటే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో simple and taste quick recipes కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye.